నమ్మినా నమ్మకపోయినా మేషరాశి వారికి ఇంట్లో రహస్య శత్రువు ఉన్నారు. వారు ఎవరో తెలిస్తే మీ గుండె పగిలిపోతుంది. అయితే మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా వారి ఇంట్లోనే వారికి ఉన్నటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు? ఆ శత్రువు పన్నే కుట్రల నుండి ఏం చేసి మీరు తప్పించుకోగలుగుతారు? అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక కోపం చాలా అధికంగా ఉంటుంది. ఈ కోపం కారణంగా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటారు. ఇబ్బందుల పాలయ్యే పరిస్థితులు కూడా వీరి జీవితంలో చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు చాలా బాగా కలిసి వస్తాయి. కానీ అనుభవం లేకుండా ఏదైనా వ్యాపారం చేస్తే మాత్రం చాలా నష్టాలు కలిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారు అబద్ధాలు చెప్పటానికి అస్సలు ఇష్టపడరు. సోమరితనం అంటే వీరికి చాలా అయిష్టం. ఎప్పుడూ కూడా కష్టపడి ఏదో సాధించాలి అనే తపన వీరికి అధికంగా ఉంటుంది. అలాగే వైద్య రంగంలో కూడా వీరు రాణిస్తారు. అలాగే స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు వీరి ప్రతిష్టకు ఎటువంటి భంగం అనేది ఉండదు. ముఖ్యంగా ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. వీరి యొక్క స్వేచ్ఛకు ఎవరైనా అడ్డు వస్తే ఆ పనిని పూర్తిగా మధ్యలోనే వదిలేస్తారు. అయితే వీరికి స్వేచ్ఛ ఇస్తే మాత్రం ఎంతటి పెద్ద పెద్ద పనులైనా సరే చాలా సులభంగా చేస్తారు. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఇంట్లోనే రహస్య శత్రువు ఉంటారు. ఆ శత్రువు పన్నే కుట్రల నుండి తప్పించుకోవటానికి మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మేషరాశి వ్యక్తులు ఉమ్మడి కుటుంబంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి ఇంట్లోనే రహస్య శత్రువులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతారు. అంటే మీకు తోడి కోడళ్లు కావచ్చు, తోడల్లుళ్ళు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక వారు మీపైన కుళ్ళు కుతంత్రాలు కలిగి ఉంటారు. మీ యొక్క ఎదుగుదలను చూసి వారు అసూయపడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు ఎప్పుడైతే మీపైన అసూయను కలిగి ఉంటారో అది నరదృష్టిగా మారి మీ జీవితంలో అనేక రకాల సమస్యలకి కారణంగా ఉంటుంది. కాబట్టి వారి విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగని బంధాలను విచ్ఛిన్నం చేసుకోకూడదండి. అంటే మీరు వారితో ప్రేమగా ఉంటే కనుక వారి యొక్క మనస్తత్వంలో ఖచ్చితంగా మార్పు అనేది సంభవిస్తుంది. అంటే వారు ఎంత మిమ్మల్ని చూసి అసూయపడినా కానీ మీరు వారి యొక్క మంచిని కోరుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మీ యొక్క సహనం వారిని మార్చేస్తుంది. ఆ భగవంతుణ్ణి నిత్యం ఆరాధించండి, శివ భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ లక్ష్మీదేవికి ధూప దీప నైవేద్యాలతో పూజ చేయండి. ఈ విధంగా చేస్తే కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే విచ్ఛిన్నం కాబోతున్నటువంటి మీ యొక్క బంధాలు కూడా తిరిగి కలపబడతాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో వారికి కుటుంబంలో ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు చాలా ప్రేమపూర్వకంగా మీతో మసులుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో మీరు పొరపాట్లు చేయకుండా బంధాలను విచ్ఛిన్నం చేసుకోకుండా జాగ్రత్త పడండి. అప్పుడే బంధాలు కాపాడబడతాయి. అలాగే ఆ భగవంతుడి యొక్క దీవెనలు కూడా మీకు తోడుగా ఉండి మీ జీవితంలో మీరు సమస్యల నుండి కూడా బయటపడగలుగుతారు. అలాగే ముఖ్యంగా అమావాస్య తిథి రోజు మీరు ఖచ్చితంగా ఒక గాజు గ్లాస్ని తీసుకుని దాంట్లో కొంచెం గల్లలో ఉప్పు వేసి మీ యొక్క గదిలో ఒక మూలన పెట్టేసుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ యొక్క నీటిని మీరు వాష్ ఏరియాలో పారబోసి దానిపై నుండి కొన్ని నీళ్లు పోసేయండి. ఈ విధంగా చేయటం వల్ల కూడా మీపై ఉన్నటువంటి నరదృష్టి ఏదైతే ఉందో, ఇతరుల యొక్క చూపు వల్ల కలిగేటటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. సత్సంబంధాలు మీ మధ్య ఏర్పడతాయి. అలాగే మీ జీవితంలో మీకున్నటువంటి సమస్యలకి, కష్టాలకి కూడా మీరు ఖచ్చితంగా చెక్ పెట్టగలుగుతారు. కాబట్టి చూశారు కదండి, మేషరాశి వారికి ఇంట్లో ఉన్నటువంటి రహస్య శత్రువు ఎవరు, అలాగే వారి గురించి వారు పన్నే కుట్రల నుండి బయటపడటానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.